Hi founders, good morning. అందరూ బిలీనియర్స్కు కంగ్రాచులేషన్స్. ఎందుకంటే మనందరం యోగ్యమైన స్థితికి చేరుకున్నాం. ఆందోళన పడాల్సిన టైం దాటిపోయింది. ఇప్పుడు మనం సంతోషపడాల్సిన టైం వచ్చింది. ఈ జూన్ నెలలో మన కోరికలు నెరవేరబోతున్నాయి. కావున ఫౌండర్స్ అందరూ ఆశావాహులుగా, యాక్టివ్గా, ధైర్యంగా, ఆరోగ్యంగా, కాన్ఫిడెంట్గా, సంతోషంగా, పాజిటివ్గా ఉండాలని కోరుకుంటున్నాం. ఎలాన్ మస్క్ లాంటి పెద్దల ఆశీస్సులు, అండదండలు నిండుగా, మెండుగా, దండిగా మనకుండగా భయం ఎందుకు ఫౌండర్స్? onpassive అన్ని పనులు ముగించుకొని మనకు చాలా క్లోజ్గా, చాలా దగ్గరగా ఉంది. కాబట్టి హోప్ఫుల్లీ ఈ వారంలో బ్యాక్ ఆఫీస్లో పాపప్ రూపంలో పూర్తి క్లారిటీ రాబోతుంది. కావున oes ఓపెన్ చేసి చక్కగా విషయాలు తెలుసుకోవడం కోసం మరి ఓఎస్పై కన్ను వేసి ఉంచండి. మన యొక్క బాధలన్నీ యాస్ గారు తీసుకొని మనకు గొప్ప జీవితం ప్రసాదిస్తున్నారు. కావున ఎవరు టెన్షన్ పడకండి my dear leaders. ముఖ్యంగా ఫౌండర్స్ మనం ఇంకోటి చెప్పుకోవాలి. ఏదంటే ఇన్ని రోజులు మరి అప్డేట్స్ రూపంలో విన్నాం. ఫైనల్గా అవన్నీ మన కళ్ళెదురికి రావడానికి మరి అంతా వర్క్ సిద్ధంగా ఉంది. ఇక్కడ మీరు దయచేసి ఎటువంటి నిస్పృహ నిరాశలకు లోనవ్వద్దు. ఎందుకంటే కొంతమంది ఆ నెగిటివ్ బ్యాచ్, ఆ పక్క బిజినెస్ బ్యాచ్ మరి ఫౌండర్లను కొద్దిగా నిరాశపరుస్తూ ఉన్నారు గత కొన్ని నెలల నుంచి. కంపెనీ పరంగా మరి లేట్ అవుతుంది అని, అట్ the same time ఆ పనికి రాని బిజినెస్ను ప్రమోట్ చేస్తూ కొంత మరి అమాయక ఫౌండర్స్ను డైవర్ట్ చేస్తూ ఉన్నారు. అవే నిజమనుకొని చాలామంది మరి భ్రమలో ఉన్నారు. కానీ మీరందరూ ఆలోచించాల్సిన విషయం ఏదంటే, ఇక్కడ మనకు రోజు లైవ్లో వస్తున్న రెడ్ రెఫరెన్స్ సార్ కానీ, క్రిస్ జాన్సన్ సార్ కానీ, అదేవిధంగా మన జూలీ మేడం కానీ, మైకెల్లీ సార్ కానీ, ఇంకా ఫేస్బుక్లో పోస్టుల ద్వారా కొంత ఎల్సీ లీడర్లు సపోర్ట్ ఇస్తూ ఉన్నారు ధైర్యంగా. ముఖ్యంగా మన ఇండియాలో మరి rk reddy సార్ కానీ, వైటీ పెనన్ సార్ కానీ, ఇంకా మన కొందరు లోకల్ లీడర్స్ కానీ చాలా చక్కగా ధైర్యం ఇస్తూ ఉన్నారు ఫౌండర్స్కు. అదేవిధంగా రీసెంట్గా మరి కొన్ని రోజుల నుంచి జ్ఞాని సోయబ్స్ ఆయన కూడా లైవ్లో ఎవరినో ఒకరిని తీసుకొని వచ్చి ఫౌండర్లకు కావాల్సిన ఆ విషయాలు, ఆ సపోర్టు ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. దయచేసి ఇవన్నీ ఆలోచించండి. మరి ఇంతమంది ఇంత పాజిటివ్గా ఇంత ధైర్యంగా చెప్తా ఉంటే యాన్నో ఒకరు చెప్తే మరి తిక్క గొర్రెల్లాగా వాళ్ళు చెప్పేది విని బాధపడాల్సిన అవసరం లేదు. కాబట్టి ప్రియమైన స్నేహితులారా, నిజంగా ఇది దేవుని ఆశీర్వాదాలు చాలా గొప్పవని అనుభూతి చెందాల్సిన సమయం ఇది. మానవాళిని ఉద్ధరించడానికి అత్యంత శక్తివంతమైన మరి పవర్ ఇచ్చే మన onpassive బలంగా ఉంది. కాబట్టి స్థిరమైన ఆలోచనలతో ఉండండి ఫౌండర్స్. ఇక మనం ఈ వీడియోలో మరి రెండో విషయం చెప్పుకోవాలి. ముఖ్యంగా మానవత సహాయ కార్యక్రమాల గురించి తెలుసుకోవాలి. మరి యాస్ గారు కోరుకున్న ఆ లక్ష్య భాగంలో కొన్ని పనులు జరుగుతూ ఉన్నాయి. మరి రీసెంట్గా ఈయన స్వామి గారు అనంతపురం నుండి ట్రస్ట్ స్టార్ట్ చేశారు. మరి ఆ ట్రస్ట్ ద్వారా దగ్గరలో 2-3 రోజుల్లో ఒక మంచి కార్యక్రమం ప్రారంభించబోతున్నారు. మరి అందుకోసం దగ్గరలో ఉన్న చూడండి ఒక బరాక వృద్ధుల అనాథాశ్రమం అనేది వాళ్ళు సందర్శించడం జరిగింది. మరి అక్కడ పరిస్థితులు, అక్కడ విషయాలు మరి వారు తెలుసుకునే ప్రయత్నం చేశారు. నిజంగా ఇది ఒక మంచి న్యూస్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఫౌండర్లు కేవలం డబ్బుల కోసమే ఎదురు చూసేవాళ్ళు కాదు. కొందరు మానవత్వ పరంగా ఆలోచించి తమ పరిసరాల్లో ఉన్న ఈ విధంగా అనాథాశ్రమాలు కానీ వృద్ధాశ్రమాలు కానీ సందర్శించి అక్కడ బాధలు, సమస్యలు, వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా రియల్ ఫౌండర్ అంటే ఇలాంటి మనస్తత్వంతో ఉండాలి. అప్డేట్లు, డబ్బులు ఎలాగో వస్తాయి. చూడండి ఇక్కడ ఆ వృద్ధాశ్రమంలో మరి ఏం జరుగుతున్నాయి, వసతులు ఎలా ఉన్నాయి, వాళ్ళకు ఏ సమస్యలు ఉన్నాయి అని ప్రతి ఒక్క విషయం మరి చాముండేశ్వరి ట్రస్ట్ వాళ్ళు వెళ్ళి కనుక్కోవడం జరిగింది. సో ఈ విధంగా మేమైతే మా కోటీశ్వరులు అనే వాట్సాప్ గ్రూప్లో మీటింగ్లో డిస్కషన్ చేసి ఒక పాయింట్ రైజ్ చేయడం జరిగింది. ఇట్లా స్వామివారు అనంతపురంలో చారిటీ స్టార్ట్ చేశారు. మన మెంబర్లు కూడా వెళ్ళి వచ్చాం. వాళ్ళు ఒక అనాథాశ్రమంకు వెళ్ళి అక్కడ పరిస్థితులు చూసి చెలించి వాళ్ళ ట్రస్ట్ తరపున తొలి కార్యక్రమం చేయాలనుకున్నారు. అందువల్ల ఈ మంచి పనికి వీలైతే మన గ్రూప్ మెంబర్స్ కూడా సహాయం చేయమని అడిగారు. కాబట్టి మన విలువను బట్టి తలా ఒక 100, 200 ఎవరికి తోచినంత వాళ్ళు మరి మనం కూడా పంపిస్తాం అనే విధంగా గ్రూప్లో మెంబర్స్కు రైజ్ చేయడం జరిగింది. మనం ఇచ్చే ఆ చిన్న మొత్తం కొందరు అభాగ్యులకు కడుపు నిండుతుందని, అదేవిధంగా కొన్ని అవసరాలు తీరుతాయని నేను ఆశిస్తున్నాను అని పాయింట్ అనేది మా గ్రూప్లో రైజ్ చేయడం జరిగింది. నిజంగా రోజు మీటింగ్లో మా మెంబర్స్ కేవలం డబ్బులే కాకుండా ఇలాంటి ఆలోచనలు కూడా ముందుంటారు. కాబట్టి ఈ మహా కార్యక్రమం గురించి విన్న వెంటనే ఎలాంటి ఆలోచన లేకుండా మేము కూడా ఈ కార్యక్రమానికి సహకరిస్తాం అని ముందుకు వచ్చిన మా కోటీశ్వర్ల గ్రూప్ మెంబర్స్ వీరబాబు గారు హైదరాబాద్ 3000 రూపాయలు అనాథల భోజనానికి 100 కేజీల బియ్యాన్ని పంపిస్తున్నారు. శిలాస్ గారు మరి గ్రూప్లో పెద్ద ముందుగా నేను ఇస్తాను అంటూ కానాల నుంచి 1000 రూపాయలు పంపడం జరిగింది. తర్వాత పెరికేటి వెంకటాచార్య గారు 1000 రూపాయలు, కానాల నుంచి కొండయ్య గారు 1000 రూపాయలు, మరి సందీప్ నెల్లూరు నుంచి, ఈయన కొత్తగా మా గ్రూప్లోకి వచ్చారు 2 రోజుల క్రితం. మరి ఆయన కూడా ఈ మంచి కార్యక్రమంలో నేను కూడా పంపుతానని 1000 రూపాయలు పంపారు. తర్వాత బద్వేల్ నుంచి నారాయణ గారు 500, జమ్మలమడుగు నుంచి ప్రసాద్ గారు 500, మరి డోన్ నుంచి నాగరాజు గారు 500, రవికుమార్ న్యూజివీడ్ నుంచి 1000 రూపాయలు, కోటిరెడ్డి హుజూర్ నగర్ నుంచి 1000 రూపాయలు. మరి కోటిరెడ్డి గారు ఇంతకుముందు కూడా 2 కార్యక్రమాల్లో కూడా, అంటే ఇంతకుముందు ఒకరు ఆరోగ్యం బాగాలేక హాస్పిటల్లో ఉంటే వారికి కానీ, అదేవిధంగా ఇంతకుముందు మేము ఒక వృద్ధాశ్రమానికి చీరలు పంపిణీ చేశాం ఆ విషయానికి కానీ, మరి ఈరోజు కానీ 3 కార్యక్రమాలకు అమౌంట్ అనేది ముందుకు వస్తూ ఉన్నారు. సో ఈ విధమైన ప్రయత్నం మానవత్వ పరంగా చాలా మంచి విషయంగా చెప్పుకోవచ్చు. ఇంకా బద్వేల్ నుంచి సుధాకర్ నాయుడు గారు 1000 రూపాయలు, తాడిపత్రి నుంచి గుర్రం కృష్ణ గారు 500, మరి శ్రీకాకుళం నుంచి గోవిందరావు గారు 1116, నంద్యాల నుంచి భగవాన్ గారు 500, వరంగల్ నుంచి జగదీష్ గారు 516, కడప నుంచి మహేష్ గారు 500, హైదరాబాద్ నుంచి లవకుమార్ 200, శ్రీకాకుళం నుంచి కిషోర్ కుమార్ 200, కరీంనగర్ నుంచి తిరుపతి చారి 200, మరి దేవగుడి నుంచి ప్రసాద్ 100 రూపాయలు. ఈ విధంగా వాళ్ళు తలపెట్టే కార్యక్రమానికి మా గ్రూప్ మెంబర్స్ కూడా నిజంగా తమ వంతు విరాళం అనేది పంపడం జరుగుతూ ఉంది. నిజంగా ఇక్కడ ఎంత పంపినా కూడా 10 మంది అనాథలకు ఉపయోగపడుతుందని అర్థం చేసుకోవాలి. ఇక్కడ పంపని వారు కూడా నెక్స్ట్ కార్యక్రమాల్లో పంపచ్చు. ఈ విధంగా మానవత్వం సహాయం విషయంలో ముఖ్యంగా మా కోటీశ్వర్ల గ్రూప్ మెంబర్స్ కోట్లు ఉంటే కాదు కోటీశ్వర్ల గుణం, మరి గుణంలో కూడా కోటీశ్వర్లాగా ఉండాలి అనే విషయం ఆధారంగా మరి ఇలా మేము మొదలుపెట్టిన 3 కార్యక్రమాలకు కూడా ఒక్కొక్క కార్యక్రమానికి ఒక 20 మంది మెంబర్స్ ముందుకు వస్తూ ఈ విధంగా సహాయ కార్యక్రమాల్లో తమ వంతు పాత్ర పోషిస్తున్నారు. హ్యాట్స్ ఆఫ్ సార్ అందరికీ. onpassive కోటీశ్వర్లు మరి అనే ఒక వాట్సాప్ గ్రూప్ ప్రతిరోజు మీటింగ్ 7:30 నుంచి 11 వరకు ఉంటుంది. అందులో కేవలం మరి కొందరిలాగా అప్డేట్లు ఎప్పుడు వస్తాయి, oes ఎప్పుడు వస్తుంది, డబ్బులు ఎప్పుడు వస్తాయి అనేదే కాకుండా మరి onpassive గురించి బేసిక్ ఇన్ఫర్మేషన్ కానీ, onpassive యాప్స్ గురించి కానీ, మానవత్వ సహాయం కోసం కానీ, ఈ విధంగా ప్రతి విషయం ఆ గ్రూప్లోనే చర్చ జరుగుతుంది. ఫౌండర్స్ అందరికీ ధన్యవాదాలు. Thank you. తొందరలో మరి ట్రస్ట్ వాళ్ళు చేసే ఆ కార్యక్రమం గురించిన వీడియో అప్లోడ్ చేద్దాం. Okay friends.